ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్క బంజారా కూడా పేరు పేరున మీకందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు మనం ఇక్కడ సమావేశం అవడానికి ముఖ్య కారణం ఏమనగా, ఈ నెల పదహైదవ తేదీన, ఫిబ్రవరి పదహైదున మన కులగురువు అయినటువంటి సత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని పురస్కరించుకొని ఈ రోజు మనమంతా ఇక్కడ సమావేశమయ్యాము. ముఖ్యంగా చాలా మందికి సేవాలాల్ మహారాజ్ అంటే తెలియకుండా పోతోంది. కాబట్టి మనలో ఉన్న ఈ ఐక్యమత్యాన్ని మనం దీన్ని ఒక ఆయుధంలా మార్చుకొని మన వచ్చే తరాలకు కానీ, మన ముందు తరాలకు కానీ మన సేవాలాల్ మహారాజ్ గురించి తెలియజేసే తెలియజేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి ముందుగా కోరుతున్నాను. అది ఆ తర్వాత మన సుగాల్ మిట్ట తాండా దగ్గర నుంచి పెద్ద తాండాలు ఏడు తాండాలు ఉన్నాయి అక్కడ. అక్కడ నుంచి ఈ మన సేవాలాల్ మహారాజ్ గారి ట్రస్ట్ సేవాగఢ్ నుంచి మనకు ఏబిబిఎస్ మరియు మన తాండా పెద్దలకు, మన ఎంప్లాయీస్ యూనియన్ అందరికీను ఇన్విటేషన్ ఇచ్చి మనల్ని పిలవడానికి వచ్చిన ఈ కుకునూరు సుగాల్ మిట్ట సేవాగఢ్ వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా ఈ ఒక్క తాండానే కాదు, ప్రతి తాండాలో కూడా మనమంతా తిరగాలి, ప్రతి పిల్లలకు కూడా మనం చెప్పాలి మన సేవాలాల్ మహారాజ్ అంటే ఇలా, మన సేవాలాల్ మహారాజ్ తోనే మనం ఈ రోజు ఒక తాండాని క్రియేట్ చేసుకోగలిగాము. ఈ తాండా ఈ విధంగా ఉందంటే కారణం ముఖ్యంగా సేవాలాల్ మహారాజ్ గారు. సేవాలాల్ మహారాజ్ గారే లేకపోతే ఈ రోజు తాండాలు లేవు, బంజారా అనేవాడే లేడు, బంజారా అనేవాడే కనుమరుగు అయిపోయే పొజిషన్ లో ఉన్నప్పుడు సేవాలాల్ మహారాజ్ గారు దిశానిర్దేశం చేసి ఓ తాండా ఉండాలి, మనం ఎప్పుడు సంచారులుగా తిరగాల అవసరం లేదు, మనమందరూ ఒక తాండా ఏర్పడుకొని మనము స్థానికంగా ఒక స్థానం ఏర్పరచుకోవాలని చెప్పి సేవాలాల్ మహారాజ్ గారు ఆ రోజు చెప్పారు. ఏమని? ఈ విధంగా ఒక తాండాకి నాయక్ అనేవాడు ఉండాలి, కార్బారీ ఉండాలి, కార్బారీ ఉండాలి. అలాగే మన సేవాలాల్ మహారాజ్ గారు మనకు దిశానిర్దేశం వల్ల ఈ రోజు బంజారా అనేది నిలబడింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనమే కాదు, మన రాబోయే తరాలు కానీ పోయిన తరం కానీ ఎవరైనా కానీ మర్చిపోకుండా మనం సేవలు చేసుకోవాలంటే ఒక సేవాలాల్ మహారాజ్ గారిని ఈరోజు బంజారా నిలబడిందంటే కూడా ఒక సేవాలాల్ మహారాజ్ గారి వల్ల. కాబట్టి ఈ సేవాలాల్ మహారాజ్ అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసేలా, ప్రతి తాండాలో కూడా తెలిసేలా, భావితరాలు తెలిసేలా, ముఖ్యంగా మనం ఎన్నో పటాలు ఇళ్లలో పెట్టుకొని పూజిస్తున్నాం. ఎవరైనా మీలో ఇంతమంది ఉన్నారు, ఇళ్లలో సేవాలాల్ మహారాజ్ గారి పటాలు పెట్టారా చెప్పండి? పెట్టలేదు. ఆ పటం కూడా ఇంట్లో రావాలి. ఆ రోజు మన సేవాలాల్ మహారాజ్ గారి పటం పెట్టాలి, పూజలు నెరవేర్చాలి. సేవాలాల్ మహారాజ్ గారిని స్మరించి మన భావితరాలకు కూడా, మన పిల్లలకు కూడా, ప్రతి ఒక్కరికి కూడా మనము తప్పనిసరిగా సేవాలాల్ మహారాజ్ గురించి తెలియజేసేలా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్.